Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కొత్తగా blouse cutting నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ టిప్స్తోని blouse ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. సో దానికోసం వచ్చేసి ఇది వచ్చేసి మనకి కొలత blouse, ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఎప్పుడు కూడా ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇలా మనకి ఇలా టైట్గా ఉంటుంది చూడండి. దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఈ బొద్దు పార్ట్ ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండాలి, అంటే ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తాయి. ఈ విధంగా క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఈ క్లాత్ ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఏం కట్ చేయాలి అంటే మనం వెనకాల పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం చూడండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఒక లైన్ అనేది మార్కింగ్ పెట్టేస్తున్నాం. ఎందుకు ఈ లైన్ మార్కింగ్ పెట్టేస్తున్నాను అంటే ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ ఎక్స్ట్రా తీసేసుకోండి. దీనికి పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇక్కడ పావించి ఎందుకు తీసుకోమంటున్నాను అంటే పైపింగ్ వేయాలి అనుకున్నాం అనుకోండి పావించు, లేదు హెమ్మింగ్ చేయాలి అని అనుకుంటే 1 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత blouse. ఇది కొలత blouse యొక్క హ్యాండ్స్. మరి హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టుకు ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇది వచ్చేసి మనం పొడుగు తీసుకోవాలి. చూడండి ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పొడుగు. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఎక్కువ తీసుకోండి. ఇది ఎందుకోసము అంటే కుట్టు కోసం. ఇది హ్యాండ్ యొక్క పొడుగు నోట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ ఇలా ఉంది చూడండి, దీన్ని హ్యాండ్ యొక్క లూజ్ అని అంటాం. ఇక్కడ కింద పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఉంది కదా, హ్యాండ్ యొక్క పొడుగు పైన గీసుకోండి. ఇదేంటి, మోచేతి వరకు ఉన్న చేతులు. సో మోచేతి వరకు ఉన్న చేతులకి ఈ చేతి నుండి కిందికి డౌన్ 3.5 ఇంచులు తీసేసుకోవాలి. ఎందుకు 3.5 ఇంచులు తీసేసుకోవాలి అంటే చెప్తాను. సో 3.5 ఇంచులు అయితే తీసేసుకోండి. ఈ విధంగా 3.5 ఇంచులు తీసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ అనేవి మనం ఎక్కడ జాయిన్ చేస్తాం, చంక భాగంలో జాయిన్ చేస్తాం. చూడండి హ్యాండ్స్ అనేవి ఇక్కడ చంక భాగంలో జాయిన్ చేస్తున్నాం కదా, అప్పుడు మనకి blouse యొక్క చంక కొలత ఎంత ఉందో తెలవాలి. మరి blouse యొక్క చంక కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే blouse యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే నోట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత చూడండి ఇలా, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఇక్కడ నేను చెప్తాను. సో ఇలా తీసుకుంటే మీకు 8 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ 8 ఇంచులు ఉంది కదా, ఈ 8 అనేది పొడుగు లైన్ పైన పెట్టుకోవాలి. 0 అనేది డౌన్ ఉంది కదా, ఈ డౌన్ పైన పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. సైడ్కి ఎక్స్ట్రా కావాలి కదా, మరి ఇక్కడ ఏం కావాలి అంటే ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా జాయిన్ చేసుకోవాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా ఎల్బో హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా జాయిన్ చేయొద్దు. ఓకే, కట్ చేసుకునేటప్పుడు ఓకే, స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా కొంచెం కరువు లాగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అని చాలామంది అంటున్నారు కదా, సో పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఫస్ట్ 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ 2 ఇంచుల వరకు ఇట్లా స్ట్రైట్ ఉంది కదా, స్ట్రైట్ ఉన్నదాన్ని రౌండ్గా తిప్పేసుకోండి. రౌండ్గా తిప్పేసుకొని ఇక్కడ ఉన్న ఫిట్టింగ్ పాయింట్కి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్.
ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఫిట్టింగ్ ఇక్కడ 2 ఇంచుల లైన్ ఉంది కదా, ఇదిగోండి ఈ ఫిట్టింగ్ ఈ 2 ఇంచుల లైన్ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే ఈ మిడిల్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. హాఫ్ ఇంచు లోపలికి తీసుకొని ఇలా కలిపేసుకున్నారనుకోండి మనకి చంక భాగంలో ముడతలు రావు. సో మరి ఎక్కడ ఇది ఎట్లా తీసుకోవాలి అంటే ఈ లోతు అనేది కేవలం ఫ్రంట్ సైడ్కి మాత్రమే మనం లోతు అనేది తీసుకోవాలి. బ్యాక్ సైడ్కి వచ్చేసి లోతు అనేది తీయద్దు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి blouse యొక్క హ్యాండ్ కటింగ్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి? వెనకాల పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత వెనకాల పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇదే కటింగ్ అనేది నేను తర్వాత చేస్తాను. ఇక్కడ వరకు అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. వీటి వరకు అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. క్లియరా? ఈ విధంగా ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా పార్ట్ తీసుకోవాలా వద్దా అంటే కొంచెం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే blouse యొక్క వెనకాల భాగంలో కింద పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా మనం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క blouse యొక్క పొడుగు, blouse యొక్క పొడుగు ఏ విధంగా తీసుకుంటాం? ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి blouse యొక్క పొడుగు. మరి దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి పైన అంటే దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది దేనికోసం చెప్పండి? ఈ హాఫ్ ఇంచ్ అనేది పైన కుట్టు కోసం. ఇక్కడ లైన్ తీసుకునేటప్పుడు స్ట్రైట్గా ఉండాలి, క్రాస్ ఉండకుండా చూసేసుకోండి. నెక్స్ట్ మన blouse యొక్క నడుము కొలత. నడుము కొలత ఏ విధంగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి blouse యొక్క నడుము కొలత. దీన్ని మధ్యలోకి మలిచేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఇది ఎక్కడి వరకు ఉంది? ఈ పాయింట్ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి సైడ్కి అంటే దీనికంటే ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే వెనకాల భాగంలో మనం ఇక్కడ డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం. డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఒక్కొక్క సైడ్ 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అందుకోసమే మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పైన గల్లా కొలత. ఈ గల్లా అనేది తీసుకోవడం మనకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం ఈ గల్లా యొక్క కింది భాగంలో గిది ఉంది చూడండి, ఈ పార్ట్ ఎంత ఉందో తీసుకుంటే సరిపోతుంది. ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. పైన లైన్ దగ్గర పెట్టేసి ఇది ఎంత ఉంది, ఇక్కడ నుండి ఈడి వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోండి. పావించు ఎందుకు పైకి తీసుకోమని చెప్తున్నాను అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అందుకోసం. అదేవిధంగా ఈ చంక యొక్క పొడుగు ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది కదా, పొడుగు మార్కింగ్ పెట్టేసుకోండి. దీనికంటే కూడా ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి అని చెప్తున్నాను అంటే ఇక్కడ మనం హ్యాండ్ అనేవి ఈ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్లేస్లో మనం చెస్ట్ కొలత అనేది ఇక్కడ మనం చెస్ట్ కొలత అనేది కొలుచుకోలేదు. మరి చెస్ట్ కొలత కొలుచుకోవాలి కదా, ఏ విధంగా అంటే ఈ ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు కొలుచుకోవాలి.
ఇదిగోండి చంక భాగం వచ్చేసి ఇలా పెట్టేసుకొని ఈ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఇక్కడ వరకు క్లాత్ అనేది ఇట్లా కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే మనం లూజ్ కానీ టైట్ కానీ చేస్తాం కదా, అందుకోసం. సరే, మరి ఇక్కడ భుజం ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇది ఎంత ఉంది, 8.5 ఇంచులు ఉంది. ఇక్కడ కొలత వచ్చేసి 7.5 నుండి 10 మధ్యలో ఉన్న వాళ్ళకి 5.5 ఇంచులు అయితే తీసుకోవాలి. కానీ ఈ కొలత blouse కనుక మీరు అబ్జర్వ్ చేస్తే భుజం అనేది చాలా తక్కువ ఉంది. చూడండి, ఇక్కడ భుజం అనేది తక్కువ ఉంది, నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంది. సో అలాంటప్పుడు ఎంత తీసుకోవాలి అని చెప్తున్నాను అంటే 5 ఇంచులు తీసుకోండి. నార్మల్గా అయితే 5.5 తీసుకోవాలి కదా, ఇక్కడ నేను ఎంత తీసుకోవాలి అని చెప్తున్నాను, 5 ఇంచులు తీసుకోండి. మరి నెక్ కోసం ఎంత తీసుకోవాలి అంటే నెక్ వచ్చేసి డీప్ ఉండాలి కాబట్టి 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేస్తున్నాను. 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఫస్ట్ ఈ విధంగా ఒక స్క్వేర్ లాగా ఫామ్ చేసుకోండి. స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కార్నర్ అనేది ఫామ్ అయింది. సో ఈ కార్నర్ దగ్గర నుండి పైకి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి మనకి డీప్ ఉంది కాబట్టి సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. డీప్ వద్దు అనుకుంటే పావు ఇంచు తీసుకోండి. సో ఇక్కడ మీకు ఇంకా ఏ షేప్ అంటే ఆ షేప్ అయితే తీసేసుకోండి. ఇక్కడ ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకొని రౌండ్ కావాలంటే రౌండ్, ఇక్కడ నేను జస్ట్ కొంచెం పాన్ షేప్ లాగా పెట్టేస్తున్నాను చూడండి. ఇదిగోండి, నేను ఈ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇంతే, చిన్న చేంజెస్ చేసినాం అనుకోండి, దీన్ని మనం పాన్ షేప్ అని అంటాం. ఓకే కదా, ఇప్పుడు నెక్ అయిపోయింది. నెక్స్ట్ చంక మార్కింగ్ చేసుకోవాలి కదా. చంక ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం, 5 ఇంచులు తీసుకున్నాం. సేమ్ అదే 5 ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి. సో మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌను 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. కానీ నేను ఫిక్స్ అయితే చెప్పట్లేదు. ఇక్కడ 6 ఇంచులకి మార్కింగ్ పెట్టుకుంటున్నాను, ఉంటుంది కావచ్చు అని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా లైన్ తీసుకోండి. ఇక్కడ మూల వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర ఇలా తీసేసుకొని ఇక్కడ నెక్ అనేది చాలా డీప్ ఉంది, అవునా? సో అలాంటప్పుడు ఇక్కడ 1 పావు ఇంచు తీసేసుకోండి. 1 పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.2 ఇంచులు వచ్చేసింది. కానీ ఇంతకుముందు మనం blouse యొక్క హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చంక కొలుచుకున్నాం, అప్పుడు ఎంత వచ్చింది, 8 ఇంచులు అప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు మార్కింగ్ చేస్తే మనకి 2 పాయింట్లు ఎక్కువ వచ్చింది. సో 2 పాయింట్లే కదా అని వదిలేసినాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అనుకుంటే మనకి ఇక్కడ ఈ ప్లేస్లో మనకి ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉండాలి. లూజ్ ఉండొద్దు, అట్లనే టైట్ ఉండొద్దు. అంటే కరెక్ట్గా ఈ చంక కొలతకు ఇక్కడ ఉన్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, మనకి ఇక్కడ ముడతలు రావు. ఓకే, సో ఆ ముడతలు రావద్దు అనుకుంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా 2 పాయింట్స్ ఉంది కదా, ఇంతే కదా, అది వదిలేసినాం అనుకోండి ముడతలు ఖచ్చితంగా వస్తాయి. అది రాకుండా ఉండాలంటే ఇక్కడ ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే ఫస్ట్ 6 ఇంచులు తీసుకున్నామో దాన్ని కొంచెం పైకి జరుపుకొని చూసుకుందాం. సో కరెక్ట్గా వస్తుందా రాదా అని చెక్ చేసుకోండి. పైకి జరుపుకొని సేమ్ మూల దగ్గర నుండి మళ్ళీ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఆ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, ఇప్పుడు ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. అంటే మన చంక కొలత చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అప్పుడు భుజం అనేవి అస్సలే జారిపోయే ఛాన్స్ అయితే ఉండదు. నెక్స్ట్ కొందరు ఏమంటారు, షోల్డర్స్ జారుతూనే అంటారు. షోల్డర్స్ జారకుండా ఉండాలి అనుకుంటే ఇలా క్రాస్లో కట్ చేసేసుకోండి, అప్పుడు షోల్డర్స్ అనేవి జారవు. అదేవిధంగా blouse యొక్క వెనకాల భాగంలో లేస్తుంది అనేవాళ్ళు దీని యొక్క పొడుగు 3, 3.5 ఇంచులు తీసుకొని సైడ్కి మాత్రం ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. అప్పుడు మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా blouse యొక్క వెనకాల భాగంలో లెంపకుండా blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా, ఇది వచ్చేసి మనకి blouse యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. దీన్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. blouse యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వెనకాల భాగం కట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు నేను వెనకాల భాగం వచ్చేసి ఇక్కడ పేపర్ పైన కట్ చేసినాను చూడండి. సేమ్ యాజ్ it ఈజ్గా అదే విధమైన కొలతలతో నేను పేపర్ పైన కట్ చేసినాను. ఎందుకు అంటే మీకు ఏ ప్లేస్లో ఎక్కడ కట్ అవుతుంది అనేది తెలవడానికి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇలా టర్న్ చేసేసుకోవాలి. అంటే ఇలా తిప్పేసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తుంది, క్లోజ్డ్ పార్ట్ మనకు ఆపోజిట్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు blouse యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెండు మెథడ్లో కట్ చేసుకోవాలి. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి cross cut. So straight cut అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అంటే, స్ట్రైట్ కట్ అంటే blouse యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్గా ఉంటే దాన్ని స్ట్రైట్ కట్ అంటాం. కానీ 100లో 90 మంది మాత్రం ఖచ్చితంగా క్రాస్ కట్ బ్లౌజ్లే వేసుకుంటారు. ఎందుకంటే blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా అంటే ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అనుకుంటే క్రాస్ కట్లో మంచిగా సెట్ అవుతుంది. అదే స్ట్రైట్ కట్ అనుకోండి ఇట్లా గుంజినట్టుగా వచ్చేస్తుంది. అందుకోసమే ఇప్పుడు క్రాస్ కట్లో కట్ చేసుకున్నాం. మరి అదేవిధంగా స్ట్రైట్ కట్ ఏ విధంగా, క్రాస్ కట్ ఏ విధంగా అనేది కూడా ఇక్కడ చూద్దాం చూడండి. ఇప్పుడు ఈ blouse గల్ల యొక్క కింది భాగం ఉంది చూడండి, ఇది ఇలా ఇప్పుడు ఈ క్లాత్ ఇలా తీసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ మనకు దగ్గరకు వచ్చినాయి కదా, ఇలా స్ట్రైట్గా ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ blouse అంటాం. లేదు మనం ఇట్లా క్రాస్లో తీసుకున్నాం అనుకోండి, దీన్ని ఏమంటాం మనము, cross cut blouse అంటాం. సో ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో తీసుకొని మనం cross cut blouse అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మొత్తం ఒకసారి సేమ్ యాజ్ it ఈజ్గా అవుట్లైన్ border అయితే వేస్తాను చూడండి ఇలా. సో ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా మనము మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడైతే వెనకాల పార్ట్ కట్ చేస్తున్నాం, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ విధంగా సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనము blouse యొక్క ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఏ విధంగా అంటే హుక్స్ సైడ్ తీసుకోవాలా, కాజా సైడ్ తీసుకోవాలా అంటే ఎటు సైడ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు అనేది ఈ లైన్ పైన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇలా తీసుకున్న తర్వాత ఇలా గుంజినట్టు తీసుకున్నాం అనుకోండి, మనకి షేప్ అవుట్ అవుతుంది. సో నార్మల్గా ఇట్లా రౌండ్గా వచ్చే విధంగా తీసేసుకోండి. రౌండ్గా తీసుకున్న తర్వాత ఈ కాజా పట్టి అనుకోండి, కాజా అనేది ఈ లైన్ పైన పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఎక్కడి వరకు ఉంది, ఈటి వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి జరుపుకోండి. ఎందుకోసము అంటే ఇక్కడ హెమ్మింగ్ అని పైపింగ్ అని వేస్తాం కదా, అందుకోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఏ బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా సేమ్. ఇప్పుడు ఈ మూల ఉంది కదా, మూల దగ్గర నుండి 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావించు ఎక్కువ తీసేసుకోండి. ఇలా క్రాస్లో మార్కింగ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి blouse యొక్క ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వస్తుంది, లేదు అంటే గుంజినట్టు వస్తుంది. ఇంతకుముందు మనం బ్యాక్లో పాన్ షేప్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అదే మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. లేదు మీరు ఇంకా ఏ షేప్ కావాలి అనుకున్నా ఆ షేప్ అయితే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత చంక భాగం, రైట్. ఇక్కడే చంక భాగం గురించి అంత క్లియర్ చేసుకున్నాం కదా, మళ్ళీ చంక భాగం ఏంటి, same as it is marking పెట్టేసుకుంటే సరిపోతుంది కదా అంటారు కదా, కాదు. ఫస్ట్ ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకోవాలి. ఇక్కడ ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర ఏం చేంజ్ చేయొద్దు. ఇక్కడ కూడా ఫిట్టింగ్ దగ్గర ఏం చేయకుండా కేవలం మిడిల్లో మాత్రమే మనం ఈ విధంగా ఎక్స్ట్రా లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకు అంటే blouse యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇలా తీసుకుంటే మనకి సరిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఇది కొలత blouse కరెక్ట్గా ఉందా లేదా ఫస్ట్ కస్టమర్స్ దగ్గర తెలుసుకోవాలి. కరెక్ట్గానే ఉంది అన్నప్పుడు దీన్ని బేస్ చేసుకొని కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి నెక్ పార్ట్ అయిపోయింది, చంక భాగం అయిపోయింది. ఈ పైన ఫ్రంట్ పార్ట్ కనుక మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే పైన భాగం కింద పెద్ద పట్టి అనేది సెపరేట్గా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ పైన పార్ట్ కట్ చేసుకుందాం. ఈ పైన పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి ఇది పైన పార్ట్ కింద పార్ట్. ఈ పైన పార్ట్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ నుండి ఈడి వరకు ఉంది. ఇదిగోండి ఇక్కడ కుట్టు అనేది మీకు కనబడుతుంది. ఇక్కడ పైన ఒక పావించి వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే నేను 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్తున్నాను. 1 ఇంచ్ ఎందుకు అంటే మధ్యలో డాట్ స్టిచ్ చేస్తున్నాం కదా, డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన పార్ట్కు కింద పార్ట్ కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ సైడ్కి కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, 1 ఇంచ్ తీసుకోవాలి. ఎందుకు, సేమ్ డాట్ ఇది. ఒకవేళ డాట్ అనేది లేకపోతే మనం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా తీసుకున్న తర్వాత blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉండాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి ఈ పెద్ద పట్టి యొక్క పైన భాగంలో ఇట్లా కుట్టు అనేది ఉంటుంది, దీన్ని మనం డాట్ అని అంటాం. ఇక్కడ పైనుండి భుజం దగ్గర పట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు.
ఎక్కడ నుండి తీసుకున్నాం, భుజం దగ్గర నుండి కింద కుట్టే డాట్ వరకు పొడుగు అనేది మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఓకే, ఈ డాట్ వరకు కదా. ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తెలుసుకోవాలి కదా. అదే విధంగా ఇదిగోండి ఈ లైన్ పైన ఫస్ట్ ఒక పావించి వదిలేసేయండి, ఎందుకంటే కుట్టు కోసం. ఎక్కడి వరకు ఉంది, ఈటి వరకు ఉంది. సో ఇటు ఒక 1 ఇంచ్ ఇటు ఒక 1 ఇంచ్ తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. కానీ కొందరు ఏమంటున్నారు అంటే ఈ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇటు ఒక పావించు బెంచేసుకోండి. ఇలా నెక్ దగ్గర ఏం కలపద్దు, ఇలా కలిపేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం వస్తుంది అంటున్నారు. సో సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం రావద్దు అనుకుంటే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. ఇలా కలిపేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా, ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా పెద్ద పట్టి కావాలి. పెద్ద పట్టీలను ఇంకేమంటామంటే మనం షేప్ బెల్ట్ అని కూడా అంటాం. మరి అవి ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే అవి వచ్చేసి మనం మన ఇష్టం ఉన్న ప్లేస్లో కట్ చేసేసుకోవచ్చు, ఎక్కడ ఫ్యాబ్రిక్ ప్లేస్ ఉంటే అక్కడ. సో ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా కింద ఒక లైన్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా లైన్ తీసుకున్న తర్వాత మనకి blouse యొక్క వెనకాల భాగం కదా ఇది, ఇది ఎంత పొడుగుందో అంత పొడవుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇది ఒకటి వచ్చేసి మనకి హుక్స్ సైడ్, ఇంకొకటి వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్. ఈ హుక్స్ సైడ్కి ఈ పట్టి యొక్క పొడవు ఎంత ఉన్నదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ ఈ హుక్స్ కాజా పట్టి యొక్క పొడవు ఎంత ఉందో అంత చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్స్కి కూడా ఎంత ఉందో అంత చెక్ చేసుకోవాలి. సరే, ఇది ఎవరమైనా ఈ విధంగానే చేస్తాం. కానీ మనం చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ హుక్స్, ఈ పెద్ద పట్టి అనేది మనం ఎక్కడ వరకు ఉందో ఇక్కడ నోట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఈ పెద్ద పట్టి ఎంత ప్లేస్లో ఉందో చూసుకోండి. ఈ సారీ పెద్ద పట్టి కాదు, మెయిన్ డాట్. ఇక్కడ నుండి ఇక్కడికి మెయిన్ డాట్ చూసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ యొక్క కింద భాగంలో ఇది ఎంత ఉంది అనేది చూసుకోవాలి. సో ఇక్కడ నుండి ఇక్కడికి మెయిన్ డాట్ కింద ఇది ఎంత ఉంది అనేది చూసుకున్నాం అనుకోండి, మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. చాలామంది ఇక్కడ ఏంటంటే ఇట్లా స్ట్రైట్గా కుడతారు. స్ట్రైట్గా అయితే అస్సలు కుట్టద్దు. స్ట్రైట్గా కుడితే మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్ షేప్ అనేది రాదు. ఈ విధంగా కనుక పర్ఫెక్ట్ షేప్ తీసుకుంటే మీకు blouse యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది కరెక్ట్గా అద్దినట్టు కుడుతుంది. కానీ ఇక్కడ కొందరు ఏమంటారు అంటే అక్షయ చెస్ట్ అనేది పర్ఫెక్ట్ టైట్గా లేకుండా లూజ్గా ఉంటుంది అని చెప్తున్నారు. సో లూజ్గా ఉండడం వల్ల ఏంటి అంటే ఈ పాయింట్ చూడండి, ఇక్కడ ఈ పొడుగు కనుక ఎక్కువైంది అనుకోండి మనకి చెస్ట్ అనేది లూజ్ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇది వచ్చేసి కొంచెం పైకి జరుపుకోవాలి. ఇంకొందరు ఏమంటారు అంటే చెస్ట్ అనేది పెద్ద పట్టి అనేది చెస్ట్ పైకి ఎక్కువచ్చినట్టుగా అవుతుంది అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ పాయింట్ అనేది కొంచెం కిందికి దించుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా blouse అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కంప్లీట్ blouse cutting. మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Please subscribe my channel. Thank you.